ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అవసరమైన యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఏవీసీలు పూర్తి వివరాలు చూస్తున్నట్లయితే, ఇక యాన్యువల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏవీసీని 2025 జనవరి 1 నుంచి ఫిబ్రవరి 28 మధ్య సమర్పించాల్సి ఉంటుందండి. ఈ ప్రక్రియను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా కూడా పూర్తి చేయవచ్చు. సర్టిఫికేట్ సమర్పణకు వేగవంతం చేసేందుకు కొన్ని సులభ పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. ఇక సర్టిఫికేట్ సమర్పించాల్సిన పద్ధతులు కనుక చూస్తున్నట్లయితే, సబ్ ట్రెజరీ వద్ద బయోమెట్రిక్ ప్రాసెస్, అంటే Aadhaar card, pension ID, PPO, CFMS ఐడిలతో sub treasury ఆఫీస్ను సందర్శించి బయోమెట్రిక్ ద్వారా ఉచితంగా సర్టిఫికేట్ సమర్పించవచ్చండి. సర్టిఫికేట్ సమర్పణ పూర్తయిన తర్వాత అక్నాలజ్మెంట్ రిసిప్ట్ అందించబడుతుంది. అలాగే సిఎఫ్ఎంఎస్ పోర్టల్ వెబ్సైట్లో లాగిన్ చేసి బయోమెట్రిక్ డివైస్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవచ్చండి. మీ సేవా కేంద్రాలు లేదా ఆధార్ సెంటర్లు ఒక చిన్న ఫీజు చెల్లించి సర్టిఫికేట్ సమర్పించవచ్చు. అలాగే ఫేస్ రీడ్ యాప్ ద్వారా కూడా గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఆధార్ ఫేస్ రీడ్ యాప్ని డౌన్లోడ్ చేసి ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ యాప్ ద్వారా ఫేస్ స్కాన్ రెండు సార్లు పూర్తి చేయాలి. మీ మొబైల్ స్క్రీన్ పై గ్రీన్ రంగు గుర్తు కనిపించే వరకు ఫేస్ రీడ్ సక్సెస్ఫుల్ గా ఉంటుంది. సర్టిఫికేట్ సమర్పణ తర్వాత అక్నాలజ్మెంట్ మెసేజ్ మీ మొబైల్ కు వస్తుందండి. అలాగే వీడియో కాల్ ఆప్షన్, అంటే కదలలేని పరిస్థితిలో ఉంటే పోస్ట్ మాస్ సేవలు వినియోగించుకోవచ్చు. సర్టిఫికేట్ సమర్పణ కోసం గెజిటెడ్ అధికారులు సంతకంతో మాన్యువల్ ఫార్మ్ ని అందించవచ్చు. వీడియో కాల్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇక చూస్తున్నట్లయితే, విదేశాల్లో లేదా ఇతర రాష్ట్రాల్లో ఉన్నవారు కూడా ఆండ్రాయిడ్ ఫోన్ లో ఫేస్ రీడ్ యాప్ ని ఉపయోగించి, అయితే ఈ యాప్ భారతదేశంలో ఉంటేనే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మాన్యువల్ ఫారం ద్వారా గెజిటెడ్ అధికారుల సంతకం పొందిన తర్వాత బంధువుల ద్వారా సంబంధిత సబ్ ట్రెజరీ ఆఫీసులో సమర్పించవచ్చండి. అలాగే ఇక జనవరి 1 నుంచి ఫిబ్రవరి 28 మధ్య మాత్రమే ఈ సర్టిఫికేట్ సమర్పణ చెల్లుబాటు అవుతుంది. ముందుగా లేదా చివరి తేదీ తర్వాత సమర్పించిన సర్టిఫికేట్స్ తిరస్కరించబడతాయండి. ఒక ఫోన్ నుంచి అనేక మంది పెన్షనర్లు సర్టిఫికేట్ సమర్పించవచ్చు. విదేశాల్లో ఉన్నవారు ముందస్తుగా ప్లాన్ చేసుకుని ఏవీసీని సమర్పించాలి. అలాగే జీవన్ ప్రమాణ్ యాప్, ఈ యాప్ ద్వారా ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ మరియు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి సర్టిఫికేట్ సమర్పించవచ్చండి. పెన్షనర్లు తాము సౌకర్యవంతంగా అనిపించే పద్ధతిలో ఏవీసీ సమర్పించవచ్చు. ప్రభుత్వ ప్రక్రియలు మరింత వేగవంతం చేయడానికి డిజిటల్ పద్ధతులను వినియోగించుకోవడం ఉత్తమం. సాంకేతికంగా సౌకర్యం లేని వారు మాన్యువల్ లేదా స్థానిక సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని ఆశ్రయించవచ్చు.